హాయ్ అండి. ఇలాంటి షాపింగ్ అంటే ఆడవాళ్ళకి ఎందుకు ఇష్టం ఉండదు చెప్పండి. ఎంత ఇచ్చినా ఇలాంటి షాపుల్లోకి వెళ్తే రెండు నిమిషాల్లో ఇట్టే అవగొట్టేసేస్తాం కదండి. సో మన ఆడవాళ్ళకి చాలా ఇష్టమైనది ఈ ప్లేస్ అయితే. ముఖ్యంగా అంటే మన యంగర్స్కి అయితే చాలా చాలా ఇష్టం. అంటే యంగర్స్ అనే కాదులేండి, అందరికీ. సో లేడీస్ ఎక్కువ ఎవరైతే అందంగా రెడీ అవ్వాలి అనేసి అనుకుంటున్నారో వాళ్ళకైతే చాలా ఇష్టమండి. అందులో భాగంగానే నాకు కూడా చాలా ఇష్టము. ఇలా కాస్మెటిక్ షాప్కి వెళ్ళి మనకి ఇష్టమైనవి కొనుక్కుంటే చాలా బాగుండిద్ది. కాకపోతే కానీ అందరూ అంత మనీ పెట్టుకోలేరు కదా. సో మనకున్న దాంట్లోనే సింపుల్గా మనకు నచ్చినవి మనకు ఉన్న బడ్జెట్లోనే రెండు మూడు సార్లుగా అయితే కొనుక్కోవచ్చండి. అదే నేను చేస్తాను. సో ఒక్కసారిగా మన దగ్గర అంత బడ్జెట్ ఉండదు కాబట్టి నాకు కావాల్సినవి నేను రెండు మూడు సార్లుగా ఎప్పుడైతే నాకు ఇంట్లో డబ్బులు ఇస్తారో అప్పుడైతే తీసుకొచ్చుకోవటం జరుగుద్దండి. సో దానిలో భాగంగానే నా ఫేస్ క్రీములు అయిపోయినాయి అనేసి ఈరోజు వెళ్ళానండి. సో ఈ ఏరియా మాకు చాలా స్పెషలు, సెక్రటరేట్ అండి. ఎందుకంటే మేము ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ మేము జాబులు చేసినప్పుడు సెక్రటరేట్లో జాబులు చేసాం. అంటే అక్కడ పక్కన చేసేవాళ్ళమే. అప్పుడున్నప్పుడు ఆ ఏరియా మొత్తం తిరిగేవాళ్ళండి. హిమాయత్ నగర్ వచ్చింది. అక్కడ బాలాజీ అని కాస్మెటిక్ అని ఉండిద్దండి. సో దాంట్లో మేము ఎక్కువ జాబ్ చేసినప్పుడు కావాల్సిన క్రీమ్స్ అవన్నీ తీసుకొచ్చుకునే వాళ్ళమే. ఇంకా మేము మళ్ళీ అక్కడ జాబులు మానేసేసి మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇటువైపు వచ్చిన తర్వాత ఇంకా ఎప్పుడన్నా ఒకసారి వెళ్తాము. సో మాకు అక్కడ యూనియన్ బ్యాంక్ పని ఉండేసి ఈరోజు నేను అటువైపు వెళ్ళాను. ఇంకొకసారి ఆ ఓల్డ్ జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకొని అక్కడికి వెళ్ళానండి. ఈ లోటస్, లోటస్లోనే వైట్ గ్లోయింగ్ ఇది ఉంది కదా, వైట్ గ్లో అది గ్రేప్స్ ఉంది కదండి, అది వాడతాను నేను ఎక్కువ. లోటస్ వాడతాను. ఫేస్ క్రీము చాలా బాగుండిద్ది, వైట్నింగ్ అంటారు కాబట్టి ఓకే వైట్నింగ్ వచ్చింది. సో ఈసారి నేను కొంచెం అంటే నేను దానికోసమే వెళ్ళాను. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం న్యాచురల్గా ఉండేది, అలానే ఎటువంటి కెమికల్ లేనివి కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయని చెప్పారు. దాంట్లో నేనైతే ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. అది నేను వాడటం ఫస్ట్ టైమే, చూద్దాము. ఎందుకంటే అది న్యాచురల్గా అంటే ఏమి కెమికల్ లేకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటే చేశారని చెప్పారు. ఇక్కడ ప్రతిదీ అంటే కాస్మెటిక్ షాప్లో ప్రతిదీ ఉండిద్దండి. ఇది అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదు, మీడియంగా ఉండిద్ది.
మనకి బాలాజీ అంటే హైదరాబాద్లో ప్రతి ఒక్కరు తెలుసండి. బాలాజీ గ్రాండ్ బజార్ అని ఉంటుంది. సో మనకి ఇంట్లో కావాల్సినవన్నీ చాలా ఫేమస్. సో అలానే ఇది కాస్మెటిక్ కూడా ఉంటుంది. సో మనకి అన్ని ప్రోడక్ట్స్ మనకి ఏదైతే హెయిర్కి సంబంధించిన కానీ, బాడీకి సంబంధించిన కానీ, పర్ఫ్యూమ్స్ కానీ, క్రీమ్స్ కానీ, లిప్స్టిక్లు కానీ, లిప్ కేర్ కానీ, అలానే హెయిర్ స్పాలు కానీ, స్పాకి సంబంధించినవన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయండి. సో మన లేడీస్కి అయితే ఒక ప్రపంచం అని చెప్పొచ్చు అన్నమాట. నాకైతే ఎక్కడ కాస్మెటిక్స్ ఉన్నా కానీ అసలు వెళ్ళిపోతానన్నమాట. మా హస్బెండ్ ఎప్పుడన్నా బయటకు తీసుకెళ్ళినప్పుడు దానికి చాలా దూరంగా ఉంటాడు. ఎక్కడన్నా కనిపించిందంటే దూరం వచ్చేసే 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 అంటారనమాట. ఎందుకంటే అంటే ఇంక మనము చూసుకొని కొనుక్కోవాలి కదా. మాకు నాకేమో కాస్మెటిక్స్ పిచ్చి ఎక్కువ ఉంటుంది. సో ఇవన్నీ నివ్యా మనకి ఇక్కడ లేనిదంటూ ఏమీ ఉండదండి. నేను నివ్యా కానీ సెటాపిల్ కానీ ఇవన్నీ ఏ టు జెడ్ ఉన్నాయి ఇక్కడ. ఆఖరికి మమాఎర్త్ అంటే మనం ఇదివరకు కొంతమంది మనకి యాంకర్స్ కూడా మా దాంట్లో తీసుకోండి డిస్కౌంట్ ఇస్తారు అట్లా చేసి మనకి మమాఎర్త్ కూడా బయట ఎక్కువ కనిపించేది కదండి, ఎక్కడో ఒక్క దగ్గర కనిపించేది. కానీ ఇప్పుడు మమాఎర్త్ కూడా ఎక్కడ పడితే అక్కడే ఉంటుందండి. సో ఇక్కడ యార్లీ ఉంది కదా, బ్లూది నేను వాడుతున్నానండి, గత సిక్స్ ఇయర్ నుంచి వాడుతున్నాను యార్లీ పౌడరు. చాలా చాలా బాగుండేది. ఇది బయోటిక్, నేను ఇది ప్రీవియస్ వాడేదాన్ని, అంటే అది క్లెన్సర్గా వాడేదాన్ని అనమాట. సో ఎన్ని మనకి బోల్డ్ అని ఉన్నాయండి. లిప్ బాములు చూడండి అసలు లైన్ పెట్టారనమాట. సో రెగ్యులర్గా వాడుకునే మనకి లోటస్ కానీ ఇంకా చాలా చాలా మంచి మంచి ప్రోడక్ట్సే ఉన్నాయండి. సో ఇవన్నీ ఒక ప్రపంచం అనుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి ఈ కాస్మెటిక్స్ కూడా ఇవన్నీ కనిపిస్తున్నాయి కదండి. కూమ్స్, లిప్ బామ్స్, రేవలాన్ ఉంటాయి ఇక్కడ ఎక్కువ. మనకి రేవలాన్ మన నాగార్జున గారి సినిమాలో సోనాలి బింద్రే మూవీలో రేవలాన్ అనేసి అంటారు కదా, అవి ఇక్కడ చాలా బాగుంటాయండి. ఇంక ఇవన్నీ నెయిల్కి సంబంధించినవి, కూమ్స్ కానీ, నెయిల్ పాలిష్లు కానీ, ఇంకా మనకి ఫౌండేషన్స్ కానీ, అలానే ఇంకా చాలా చాలా పౌడర్స్ కానీ చాలా చాలా ఉంటాయండి. ఆఖరికి మనకి ఆర్టిఫిషియల్ హెయిర్ కూడా ఉంది ఇక్కడ. సో మనకి ఇవన్నీ స్పాకి సంబంధించినవి, మన పెడిక్యూరు చేసుకుంటాం కదా అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి. ఇంకా ప్రతిదీ ఉంటాయి మనకి ఇక్కడ, మనం టెస్ట్ చేసే ఇస్తారు ప్రతిదీ కూడా. జెంట్స్కి మనకి రంగులు కానీ వాళ్ళు వేసుకుంటారు కదా, ఏదో హెయిర్కి బ్రైడ్కి అవన్నీ వేసుకుంటారు కదా, అవి కూడా ఉన్నాయి. ఇక్కడ అవినోవా ఉండిద్దండి. నేను ఒకప్పుడు అవినోవాకి అంటే ఇటు వచ్చేసిన తర్వాత నేను చాలా మర్చిపోయాను. అవినో కోసం ఎంతో తిరిగేదాన్ని. ఇక్కడ మాత్రం ఈజీగా ఉండిద్ది, కానీ దాని కాస్ట్ చాలా ఎక్కువ అండి. నేను ఈరోజు అడిగితే లెవెన్ ఫిఫ్టీ చెప్పారు. అంటే బాడీ మాయిశ్చరైజర్ అది అనమాట. డ్రై అండ్ నార్మల్ స్కిన్కి బాగుండిద్ది. ఎప్పుడో వన్స్ అప్ అండ్ టైం వాడాను ఒక్కసారి అనమాట, తర్వాత వాడటమే మానేసాము. అంత కాస్ట్ మనం వాడలేములేండి. ఇంకపోతే అది కాస్మెటిక్స్ అండి. ఇక్కడ గ్రాండ్ బజార్ ఉండిద్ది. సో మన ఇంట్లో సంబంధించినవి ఏదైనా కూడా జనరల్ బజార్ అనమాట ఉండిద్ది. సో చాలా చాలా బాగుంటుంది ఇది. అది కాస్మెటిక్స్, ఇది జనరల్ బజార్ అనమాట. మీరు సెక్రటరేట్లో హిమాయత్ నగర్కి ఇక్కడ ఉండిద్దండి, మెయిన్ రోడ్లోనే ఉండిద్ది. కొంచెం లోపలికి వస్తే మనకి ఈ బార్ బార్ షాపింగ్ ఉండిద్దండి. అసలు లేడీస్కి సూపర్ షాపింగ్ అండి. స్టిక్కర్స్ కానీ, ఎయిర్ ప్లక్కర్స్ కానీ, ఎయిర్ క్లిప్స్ కానీ, హ్యా ఎయిర్ బ్యాండ్స్ కానీ ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి. ఇక్కడ నేను ఒక హెయిర్ క్లిప్ తీసుకున్నాను. తాతగారు కూర్చున్నారు కదా, ఇక్కడ హెయిర్ క్లిప్ తీసుకున్నాండి. ఈ బారు బారు వెళ్తే డ్రెస్సెస్ కానీ నేను చూపిస్తున్నాను కదండి, ఆ లోపలికి వెళ్తే డ్రెస్సెస్ కానీ హెయిర్కి సంబంధించినవి మనకి లేడీస్కి ఒక ప్రపంచం అని చెప్పొచ్చు అనమాట. డబ్బులున్నా కానీ డబ్బులు ఉండాలే కానీ ఏదైనా కొనుక్కోవచ్చు. బట్ నార్మల్గా మనం హెయిర్ క్లిప్స్, హెయిర్ స్టిక్కర్స్ ఇవన్నీ నార్మల్గానే తీసుకోవచ్చండి. ఈ గ్రాండ్ బజార్లో కూడా మేము ప్రీవియస్ వెళ్ళేవాళ్ళమే. ఇంకా నేను ఇంకా అక్కడికి అవి కొనుక్కొని వెనక్కి తిరిగి వచ్చేయటం జరిగింది. నేనైతే ఇవి తెచ్చుకున్నానండి. ప్రస్తుతానికి నా దగ్గర బాడీ లోషన్ అయిపోయింది. సో ఈ సమ్మర్లో మనకి కొంచెం బాడీ లోషన్ తీసినా కానీ చెమటలకి చెదర చెదరగా ఉండేది. ఈ సమ్ వింటర్లో అయితే బాగుంటాయి. కానీ ఎప్పుడు నా దగ్గర body lotion, rose water, face cream అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఇవి అయిపోయినా మాత్రం ముందుగానే తెచ్చిపెట్టుకుంటాను, మిగతా అన్నీ వదిలేసేసుకుంటాను. కానీ సో నేనైతే నివ్యా ఆల్రెడీ నేను నివ్యా చాలాసార్లు వాడామండి. ఈసారి కొంచెం ఎస్పీఎఫ్ ఉండేది తెచ్చుకున్నాను. ఇది వైట్ది, ఎప్పుడు నేను బ్లూది వాడేదాన్ని అనమాట. ఇంకా యాజ్ యూజువల్గా ఒక లిప్ లిప్స్టిక్ అయితే తెచ్చుకున్నాను నార్మల్గా. బాగుంది కలరు, కాకపోతే కొంచెం రేటుగా కూడా ఉంది. కానీ కలర్ నచ్చింది కదా, సరేలే ఇంకా మనం ఎప్పుడో ఒక్కసారే కదా తీసుకునేది అన్నట్లుగా తీసుకున్నానండి. సో ఇంకా నాకు ఆల్రెడీ ఫేస్ క్రీమ్ అయిపోయింది, అందువలన నేను మెయిన్ క్రీమ్ కోసం వెళ్ళానండి. సో వాళ్ళు ఒకటి అంటే న్యాచురల్గా తయారైంది అనేసి ఒక క్రీమ్ అయితే ఇవ్వటం జరిగింది. అది నేను నేనైతే వాడలేదు. ఇది హెయిర్ హెయిర్ క్లిప్ అండి, అదైతే నేను వాడలేదు, ఇదేనండి. సో దీని పేరు కూడా నాకు పెద్దగా ఎప్పుడు తెలియలేదు, ఫస్ట్ టైం చూడటము. కానీ బాగుండిద్ది ఇది, నార్మల్గా తయారు చేస్తారు, కెమికల్ ఫ్రీ అనమాట అనేసి అన్నారు. సో మనకి స్కిన్కి సంబంధించింది అన్నీ అడిగేసేసి తీసుకొచ్చుకున్నానండి. నేను నాకైతే కొత్తగా వాడుతున్నాను. సో మీరు రెగ్యులర్గా ఏ వాడుకుంటే అది వాడుకోవచ్చు, ట్రై చేద్దాము. ఎందుకంటే మనం కొత్తగా వాడుతున్నప్పుడు దీ మనం ఏం చేయలేం కదా, దాన్ని ఇలా వాడండి అలా వాడండి చెప్పడం కూడా బాగోదు. ఎందుకంటే నేనే ఫస్ట్ టైం వాడుతున్నాను. సో ఇదన్నమాట ప్యాషన్ ఇండూల్స్ ఏదో చెప్పారు, అది ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో వెళ్ళిపోతుంది. సో ఫస్ట్ టైం అయితే నేను చేశాను, నేను తీసుకున్నానండి ఇది. చూద్దాం ఎలా ఉందో. సో ఇంతేనండి ఈరోజు నా సింపుల్గా కాస్మెటిక్ షాపింగ్.